Hi friends, welcome back our channel. మనం అవతల వారిని ఇంగ్లీషులో questions ఎలా అడగాలో కొన్ని నేర్చుకుందాం. What do you do? మీరు ఏమి చేస్తుంటారు? Where do you buy? మీరు ఎక్కడ కొనుగోలు చేశారు? How do you go? మీరు ఎలా వెళ్తారు? Why do you late? ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? Where do you live? మీరు ఎక్కడ నివసిస్తున్నారు? Why do you ask? మీరు ఎందుకు అడుగుతారు? When do you come? మీరు ఎప్పుడు వస్తారు? What do you eat? మీరు ఏమి తింటారు? When do you wake up? మీరు ఎప్పుడు మేల్కొంటారు? What is your weakness? మీ బలహీనత ఏమిటి? What is your aim? మీ లక్ష్యం ఏమిటి? How is that? ఎలా ఉంది? How can I know? నేను ఎలా తెలుసుకోగలను? Who helped you? మీకు ఎవరు సహాయం చేశారు? Who is crying? ఎవరు ఏడుస్తున్నారు? Do you watch movies? మీరు సినిమాలు చూస్తారా? Are you married? నీకు పెళ్లి అయ్యిందా? Who told you? ఎవరు చెప్పారు నీకు? Are you going to meet him? మీరు అతన్ని కలవబోతున్నారా? Could you please tell me? దయచేసి నాకు చెప్పగలరా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.